నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. గతంలో పెత్తందారీ వ్యవస్థను సహించకనే ఎంపీ సీట్ను ధిక్కరించాను. అలాంటిది ఎస్పీ నియోజకవర్గంలో పెత్తందారుల అధికారాలు మితిమీరిందని మీడియా ముఖంగా సీఎం చంద్రబాబు నాయుడుకు కోనేటి ఆదిమూలం విన్నవించుకున్నారు. సోమవారం నాడు తిరుపతి జిల్లా నాగలాపురం మండలం పల్లికొండేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్పీ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధిగా ప్రజల చేత ఎన్నుకున్న నాకే ప్రోటోకాల్ లేకుండా చేశారు అన్నారు. నేను ప్రజల కొరకు వస్తున్న అధికారులు ప్రజల కొరకే ప్రోటోకాల్ పాటించాలి అన్నారు. పల్లికొండేశ్వర స్వామి దేవాలయంలో ప్రోటోకాల్ ప్రకారం పూజాది కార్యక్రమాల్లో మర్యాద దక్కటం లేదని, వారికి ఆ శివుడే ప్రతిఫలమిస్తాడని అన్నారు. దేవాలయంలో ముద్రించిన పాంప్లెట్లో తమ పేరును తొలగించడం అమానుష్యమన్నారు. నియోజకవర్గంలో అధికారులపై పెత్తందారులు ఆంక్షలు విధించి నా ప్రోటోకాల్ను అడ్డుకున్నారు అని వాపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాకు సీట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో గెలిపించారు, ఆయనకు రుణపడి ఉంటాను అన్నారు. నా ప్రోటోకాల్ను అడ్డుకుంటున్న వారిపై ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేస్తానన్నారు.
తండ్రి లాంటి వాడు వారు నాకు సీట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలిచాను. సీట్ ఇవ్వడమే కాకుండా వారి పుట్టినరోజు వచ్చి నాకు ప్రచారం చేసి నన్ను గెలిపించారు. వారికి మీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇచ్చాను నేను. అంటే district vigilance monitoring committee meeting agenda ముందు నేను మాట్లాడని చెప్పి ఇది చదివి వినిపించడం జరిగింది. ఒక్కొక్క పాయింట్ తొమ్మిది పాయింట్లు. ఒకటేమో ఎస్సీ కాన్స్టిట్యున్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో S C reserve constituency belong to S C reserve కాన్స్టిట్యున్సీలో ఎవరు మాట్లాడుతున్నారు దయచేసి పెత్తందారు వ్యవస్థలో ఎక్కువైపోతున్నది. ఈ పెత్తందారు వ్యవస్థ ఉండకూడదనే నాకు ఎంఏ ఎంపీ సీట్ ఇచ్చినా కూడా వద్దనుకుని వచ్చిన వాడిని నేను. ప్రజలకు సేవ చేయని వచ్చాను. నా కాన్స్టిట్యున్సీలో రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ అన్నీ నిలిచిపోయిన ఇవన్నీ చేసుకోవడానికి వచ్చాను. నిన్న కూడా బ్రిడ్జికి భూమి పూజ చేశాను. రెండవది బిఎన్ కండ్రిగ మండలంలో కాంపాళ్యం కాంపాళ్యం సరే నెంబర్ అది బండిబాట గోపే బండిబాట పరుము దాంట్లో చిన్న గుడి చేసుకున్నాడండి. గోపి అని చిన్న గుడి చేసుకున్నాడు. దాన్ని వచ్చి పీకేశారు. పోస్తే ఏం చేయాలా, ఎంఆర్ ఉండారు, విఆర్ ఉండారు, ఆర్డీ ఉండారు, వాళ్ళే ఇన్స్పెక్ట్ చేసుకోవాలా. డైరెక్ట్గా ఆడున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ తిప్పయ్య బిఎన్ కండ్రిగ ఆడున్న డిఎస్పి వచ్చి వాళ్ళని ఐదు మంది అరెస్ట్ చేసి హరిజన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారండి. జైలు ఎటువంటి కేసు పెట్టారు? అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. మర్డర్ కేసు పెట్టారు. నేను దీన్ని విజిలెన్స్ మినిస్టర్కి అడిగాను, అటెంప్ట్ మర్డర్ కేసు అంటే దేంతో కొట్టారు?
ఎక్కడ ఇంజూర్డ్ అయింది, ఎక్కడ పడుకుంటారు పేషెంట్ చెప్పండి అని డిఎస్పీ అని అడిగారు. నెంబర్ వన్ కేసు అది. దీనిపైన విచారణ చేసేదానికి కలెక్టర్ గారు చాలా సీరియస్ తీసుకుని ఎస్పీ గారు కూడా ఉన్నారు, ఒక కమిటీ వేస్తారు. అంటే R D O, M R O and additional S P గారిని వేసి దీన్ని పరిశీలన చేయమని. అంటే పరుంబోతు భూమిలో గుడి చేసుకుని పీకడమే కాకుండా వాళ్ళు కొట్టిందే కాకుండా వాళ్ళపైన కేసు పెట్టారు. సరే, వీళ్ళు కేసు ఇచ్చారు, S C S T case. Still today ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ కేసు ఎత్తి టకటకనే ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి. రెండవది, రెండో పాయింట్, సురిటిపల్లి గుడిలో పవిత్ర పుణ్యక్షేత్ర సురిటిపల్లి గుడిలో పదహైదు మంది మెంబర్లు. దీంట్లో సర్పంచి అంటే సర్పంచి, ఒక ఎండోమెంట్ అధికారి, ఒక ఎస్టీ, ఇద్దరు ఎస్సీలు, బీసీలు ఇద్దరు, ఓసీలు ఇద్దరు, ఇది ఇది పదహైదు మంది కమిటీ. దీంట్లో ఎస్టీలే ప్రమాణ స్వీకారం చేయకుండా చేసేస్తారు. ఎస్టీలే లేదు, మెంబరే లేదు. ఎవరు ముఖ్యమంత్రిగా తెలియాలని ఎస్టీలు మెంబరే లేదు దీంట్లో. ఇది దీన్ని కూడా ఇచ్చాను. అంటే మెంబర్లు కాకపోవడమే కాకుండా స్మగ్లర్లు దీంట్లో చేర్చారు. ఒక స్మగ్లర్లు చేర్చారు. వాళ్ళు రేపు నా పైన స్టేట్మెంట్ నాకు నాకు వాళ్ళ గురించి మాట్లాడకూడదు, వాళ్ళ పేరు కూడా ఎత్తకూడదు. అది పవిత్ర పుణ్యక్షేత్రం. ఇది కలెక్టర్ గారు తెలియజేశాను. ఇది జిల్లా మ్యాజిస్ట్రేట్ కాబట్టి మీకు తెలుసు. మూడవది మూడో మూడవది కైలాస ఇది కోన కోన మా నారాయణ టెంపుల్ కోన కోట్లాది రూపాయలు వస్తుంది. కైలాస నరసింహస్వామి కోన కోట్లాది రూపాయలు వస్తుంది. బాడీ లేదు దానికి, అంటే ఎండోమెంట్ బాడీ లేదు. దానికి ఆరు కోట్ల రూపాయలు వేసి రోడ్డు పెట్టారు. మనం మనం మొన్న వేశారు, ఆరు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేశారు, కానీ బాడీ లేదు. కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. ఎండోమెంట్ ఎందుకు నిర్ణయం తీసుకుని నేనే లెటర్ ఇచ్చాను. బాడీ ఏమని అంటే ఎండోమెంట్ వస్తే శుద్ధం చేస్తారని చెప్పి ఉద్దేశంతో దాన్ని చెప్పాను. అలాగనే ఆ డిఎస్పి, పుత్తూరు డిఎస్పి, కాళహస్తి డిఎస్పీ ఏమో అరెస్ట్ చేసి murder case three twenty five పెట్టుకుంటే మర్డర్ కేసు పెట్టాడు, జైల్లో పెట్టాడు. ఇంకో పక్క ఎస్ఎస్ కేసు ఉంటుంది, ఇదిగో ఎస్ఎస్ కేసు రిజిస్టర్ చేసి అటు రిజిస్టర్ చేసి అన్నాడు. రిజిస్టర్ చేసావయ్యా, ఎవరిని అరెస్ట్ చేసావు? నేను కాన్స్టిట్యూషన్ ఎస్ఎస్ కేసు పెట్టకూడదని వాళ్ళు నేను ముద్దాన్ని నేను ఎవరైనా కూడా విచారణ చెప్పేవాడిని నేను. అయినా కేసు రిజిస్టర్ చేశారు, కానీ ఇంతవరకు ఒక్కరు కూడా అరెస్ట్ చేయలేదు, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. అంటే భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తానంటే విషయాన్ని మీకు దృష్టి తీసుకుని వస్తాను. రెండవది పుత్తూరు డిఎస్పీ, గౌరవ పుత్తూరు డిఎస్పీ గారు ఒక ప్రోటోకాల్ లేని మనిషికి, ఇది ఎస్పీ ఎదురుగానే అడిగాను, ప్రోటోకాల్ లేని మనిషికి యాభై మంది పోలీసులు పెట్టి ముందు ఒక సిఐని ఎస్ఐని ఎస్కార్ట్ పెడతారండి. అదే డిఎస్పీ గారు ఎస్పీ గారికి ఇచ్చాను, కలెక్టర్కి ఇచ్చాను. యాభై మంది పోలీసులు పిలిచినప్పుడు మీటింగ్ జరిగితే యాభై మంది పోలీసులు, ఐదు మంది ఎస్ఐలు, ఒక సిఐ, ఒక డిఎస్పి. ఎక్కడైనా చూసాము మనం. నా రాజకీయ భవనంలో ఎక్కడ లేదండి. నేను యాభై సంవత్సరాల రాజకీయం నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యాభై సంవత్సరాలు అయింది. ఇంతవరకు అలాంటి అటువంటి ప్రక్రియ చూడలేదు, చూడబోలేదు కూడా. మాత్రం ఈమె కూడా సర్పంచ్, ఈమె కూడా ప్రమాణ స్వీకారం చేయాలా? మా తల్లి డ్రామా ఈమె ఈమె సర్పంచ్ ఈడ ఈమె గుడికి ప్రమాణ స్వీకారం చేయాలి. ఎందుకంటే నెంబర్ వన్ ఆఫ్ నెంబర్ గుడిలో ఈమె కూడా ప్ర ప్రమాణ లోకల్ బాడీలో కాబట్టి దోమ పీడి దోమ పీడి స్పెషల్ ఆఫీసర్ అతను కూడా నేనే వేసుకొచ్చుకున్నా. అంటే లెటర్ ఇచ్చాను, రికమెండ్ చేసి మంచివాడు. అతను ఏం చేస్తాడంటే ఎవరో అనామతి ఇచ్చిన దాన్ని లెటర్ ఇచ్చి వాళ్ళకి వర్క్ పెడతాడు. కాన్ఫిడెన్స్ అనామకులు మనిషి ఇస్తే వాళ్ళ లెటర్ తీసుకొని వర్క్లు పెడతాడు. ఏమంటే ఆ నుంచి వచ్చింది ఏడు వచ్చింది అంటాడు. ఫీల్డ్ అసిస్టెంట్ ఇష్టం తీసేస్తాడు, వాళ్ళు ఇష్టం పెట్టుకుంటాడు. ఇవన్నీ కూడా కలెక్టర్కి సబ్మిట్ చేశాను. దీనిపైన మేము చర్చ చేస్తామని చెప్పారు. ఈ విధంగా తొమ్మిది ఐటమ్స్ మాత్రం చాలా ఉన్నాయి. తొమ్మిది ఐటమ్స్ మాత్రం డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కాబట్టి, మా హక్కు కాబట్టి, అది హరిజన మీటింగ్ కాబట్టి ఒక హరిజన శాసనసభ్యుడిగా తెలియాలని చెప్పి చెప్పాను తప్ప వేరే ఆ ఉద్దేశం ఎవరిపైన కం ఇది నాకు కంప్లైంట్ చేయాలని ఆలోచన నాకు లేదు. నేను ప్రజాప్రతినిధి కాబట్టి అన్ని సబ్జెక్టులు తీసుకున్నాను కాబట్టి ప్రజలకు సేవ చేయాలని ఉద్దేశం వచ్చాను కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని మనం చేస్తున్నాం. అది వానైనా ఎండైనా పెన్షన్ ఇస్తాను, గ్రామాన్ని వస్తాను, రోడ్డు భూమి పూజ చేస్తాను. పంచాయతీ గారిలో వస్తే గతంలో ఎన్నో పట్టాలు తీర్చాను. పట్టాలు తీయడం ఈరోజు పేరడపోతే పట్టాలు ఆడుతున్నాను, హౌస్ సైజ్ పట్టాలు. ఎంఆర్ లేడు, విఆర్ లేడు. ఎక్కడండి ప్రోటోకాలు? నా ప్రోటోకాల్ ఏమైంది? ఎంఆర్ ఏమవుతాడు? నేను గతంలో ఎమ్మెల్యేకి పోతే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సెక్రటరీ ఎందుకు పోతాము? కరెంట్ ఆఫీస్ ఎందుకు పోతాము? ఆ గ్రామానికి ఏం అవసరమో, నీళ్ళు అవసరమా నీళ్ళు వేయాలా, కరెంట్ అవసరమా కరెంట్. ఈ రోజు పోయినమాట కరెంట్ లేదాడ అంటే పోలే లేదాడ. నేను కట్టించిన బిల్డింగ్ పోలేదు. ఎక్కడ నిద్రపోతున్నారండి? దీనికోసమే నేను ప్రోటోకాల్ ఇస్తున్నాను. ఆదిమం కోసం ప్రోటోకాల్ కాదండి. గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి మనం కష్టపడుతున్నారు. మీ కింద స్థాయిలో మీరు ఏం కష్టపడుతున్నారు? మీరు ఎందుకు చేయడం లేదు ఎంఆర్ఓలు? ఎందుకు చేయడం ఎండిఓలు? పదిహేడు గ్రామ పంచాయతీ ఇస్తే ఒక పంచాయతీ కూడా చేయలేకపోతున్నారు. ఇరవై యాభై గ్రామాలు, యాభై గ్రామాలు గత నేను ఎం జీవో తెచ్చుకుని చూడండి, ఎండి ఆఫీస్లో ఉంది. ట్వంటీ ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి జీవోలు అది. ట్వంటీ ట్వంటీలో తెచ్చినటువంటి యాభై గ్రామాలకి హరిజన గ్రామాలు ఆడుందో ఆడ ఇరవై లక్షలు ఇస్తే అది ఇంతకుముందు ఎలక్షన్ వరకు కొన్ని గ్రామాలు పోయి చేయలేక ఇప్పుడు వచ్చింది. నోబడి can respond. M P D O పోయి చెప్తే కదా చేస్తారో. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రభుత్వం చేసే పనుల అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకి మీ సహకారం కావాలా? గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడుతున్నారో దాన్ని టెన్ పర్సెంట్ కష్టపడాలా? మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, సత్యవేడు కాన్స్టిట్యూన్సీ అభివృద్ధికి మీరు అందరూ కూడా సహకరించండి. సత్యవేడు కాన్స్టిట్యూన్సీ సంక్షేమానికి అందరూ మీరు సహకరించండి. గౌరవ ముఖ్యమంత్రి చేసే దాంట్లో మీరు అందరూ కూడా పాల్గొనండి. నేను వారిని స్వాగతిస్తున్నాను. ఎమ్మెల్యే చేసిన తర్వాత నిద్రపోతే కుదరదండి, పని చేయాలా అంత తప్ప. భగవంతుడి సన్నిధి పరమేశ్వర గుడిలో ఇక్కడ న్యాయం జరగాల. ఇలా మీటింగ్లు పెట్టకూడదు, ఇక్కడ ఇక్కడ మీటింగ్లు పెట్టకూడదు. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ప్రాధాన్యత తీయాలా, ఆ జీవో ఉన్న దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా, అంత తప్ప వేరు లేదండి. ఇలా పోతా ఉంటే భారత రాజ్యాంగం రాసినట్టు అంబేద్కర్ యొక్క చట్టాలు ఏమవుతుందండి? ఏమవుతుంది? ఎస్టీని ఒక మెంబర్ చేయకపోతే, ఒక ఎస్సీని ఒక మెంబర్ చేయకపోతే, ఒక సర్పంచ్ని బీసీ సర్పంచ్ని ఒక ప్రమాణ స్వీకారం చేయకపోతే రాజ్యాంగం అపహాస్య పాలవుతుంది. నోరు తెరిచి వాడు అడిగి లేకపోతే రాజ్యాంగం అపపాలవుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మీరు కన్నీళ్ళారా మా దేవాదాయ శాఖ మంత్రి చెప్పి ఇలాంటి నేరస్తుల్ని గుడి నుంచి తొలగించమని మీ ద్వారా వేడుకుంటున్నాను స్వామి. పార్వతి పరమేశ్వరుడు మీకు మనస్ఫూర్తిగా దండం పెడుతున్నాను.